Audio Jungle.
Hi friends, welcome to Santosh Creations. ఈ వీడియోలో కొందరు మోస్ట్ ఫేమస్ అయిన సీరియల్ యాక్టర్స్ ఉన్నారు కదా, కావ్య, తేజస్విని గౌడ, దీపిక, శివరాజ్ కుమార్, ముఖేష్ గౌడ, వీళ్ళందరూ చాలా ఫేమస్. అంటే ప్రతి సీజన్ మనం ఏం చేస్తున్నాము, Biggboss select అయిన కంటెస్టెంట్స్ లిస్ట్ ఎవరు ఎవరు అని చూసేటప్పటికి వీళ్ళు పక్కా ఉంటారు అనుకునే స్టేజ్ నుండి వీళ్ళు Biggboss రాకుండా వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏంటి? Biggboss తీసుకోవడం లేదా, లేకపోతే వీళ్ళు పర్సనల్ రీజన్స్ ఉన్నాయా, లేకపోతే ఇంకేమైనా ఆలోచిస్తున్నారా? దానికి గల కారణాలు ఏంటి? ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. అంటే నా అనాలిసిస్ ప్రకారం ఏమవుతుందంటే, ప్రతి సీజను బిగ్ బాస్కి కొందరు సీరియల్ యాక్టర్స్, మా టీవీ యాక్టర్స్ని అయితే తీసుకొస్తున్నారు. అలా తీసుకొచ్చిన తర్వాత ఏమవుతుంది, వెళ్ళిన with in one or two డేస్లోనే వీళ్ళందరూ ఒక గ్రూప్గా ఫామ్ అయిపోయి వేరే వాళ్ళు అంటే గ్రూప్గా ఫామ్ అయిపోయి ఒక ఫ్రెండ్ సర్కిల్గా ఫామ్ చేసుకుంటున్నారు. ఫామ్ చేసుకుని ఏం చేస్తున్నారు, వీళ్ళు వీళ్ళు బ్యాక్ బిచ్చింగ్ చేయడం, వేరే వాళ్ళని సైడ్ చేయడం, వేరే వాళ్ళని టార్గెట్ చేయడం జరుగుతుంది. అంటే అలా జరుగుతుంది, మనం అలా ఊహించుకుంటున్నామో తెలియదు కానీ అలా అయితే జరుగుతుంది. అంటే దీనివల్ల వాటి మీద బ్యాడ్ ఇంప్రెషన్ అయితే వస్తుంది. అంటే వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు? వాళ్ళు ఆల్రెడీ వేరే షోల్లో యాక్ట్ చేసిన వాళ్ళే, వేరే సీరియల్లో యాక్ట్ చేసిన వాళ్ళే. సో వాళ్ళకి వాళ్ళకి రోజు షూటింగ్లో అవుతున్నప్పుడు ఏమాత్రమైన ఫ్రెండ్షిప్ ఉంటుంది, కమ్యూనికేషన్ ఉంటుంది. అంతేకాకుండా నేను యూట్యూబ్లో చాలా వ్లాగ్స్ చూస్తున్నాను, వాళ్ళు వీళ్ళు కలిసి వ్లాగ్స్ చేయడం, యూట్యూబ్ వీడియోస్ చేయడం చేస్తున్నారు. సో వాళ్ళకి ముందు పరిచయం ఉండడం బట్టే కదా ఎంతవరకు వెళ్తుంది. సో అలాంటి వాళ్ళు ఎవరూ తెలియని ఒక కొత్త ప్రదేశానికి, అంటే Biggboss లాంటి షోకి వెళ్ళినప్పుడు వేరే వేరే కంటెస్టెంట్స్లో ఉన్న ర్యాపో కంటే వీళ్ళు ర్యాపో ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళు ర్యాపో ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఈజీగా కమ్యూనికేట్ అయిపోతున్నారు, ఈజీగా ఫ్రెండ్స్ ఫామ్ అయిపోతున్నారు. సో కొందరు ఏం చేస్తారంటే ముందు నుండే ప్లాన్స్ వేసుకుని వెళ్తారనమాట. మనం ఒకటి అవుదాం, ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకు మనం సపోర్ట్ చేసుకుందాం, మనం సర్వే అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ముందుగానే డిసైడ్ అయ్యి వెళ్ళిపోతారు. దీనివల్ల వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్యాన్స్కి ఏమవుతుంది, వీళ్ళు ముందే ప్లాన్స్ వేసుకుని వచ్చారు, ముందే కమ్యూనికేట్ అయిపోయారు, వీళ్ళకి ఆల్రెడీ ప్లాన్స్ గీసి అండ్ ఒక ఉద్దేశంతో వాళ్ళు నెగిటివ్ అయితే అయిపోతున్నారు. సో ఆ నెగిటివిటీ నుండి వీళ్ళు మేము ఎందుకు వెళ్ళాలి, మాకు ఆ నెగిటివిటీ వల్ల మాకున్న క్రేజు ఫాలోయింగ్ పోతుంది అని ఒక ఒక మైండ్ సెట్లో వీళ్ళు ఆలోచిస్తున్నారని అనుకుంటున్నాను. సో మనం శోభా శెట్టి కానీ, కిందటి సీజన్లో యష్మి కానీ, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ముందు నుండి ఫ్రెండ్స్ అయిపోయి చాలా వేరే వాళ్ళని టార్గెట్ చేయడం, వేరే వాళ్ళని డామినేట్ చేసి రిమూవ్ చేయాలని చూడడం, ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల నెగిటివ్ అనేది చాలా వచ్చింది. సో కంటెస్టెంట్స్ బాగా ఎలా ఆలోచిస్తారంటే, ఫేమస్ అవ్వని వాళ్ళు బిగ్ బాస్కి వెళ్తే ఫేమస్ అవ్వాలని చూస్తారు, నెగిటివ్గా కానీ పాజిటివ్గా కానీ ఏ విధంగా కానీ ఒక రికగ్నైజ్డ్ ఫేస్ అనేది అక్కడ అన్రికగ్నైజ్డ్ ఫేస్ అనేది అక్కడికి వెళ్తే వాళ్ళు ఏ విధంగా రికగ్నైజ్ అవ్వాలని చూస్తారు. అంటే పది మంది ప్రజల్లో నా గురించి మాట్లాడుకోవాలి, నేను వాళ్ళు రేపొద్దు నేను బయటికి వెళ్ళిన తర్వాత నాకున్న క్రేజ్ ఫాలోయింగ్ అనేది పెంచుకోవాలి, సో నాకున్న స్థాయిని పెంచుకోవాలని చూస్తారు. కానీ ఫేమస్ అయిన వాళ్ళు ఆల్రెడీ ఫేమస్ అయ్యి వీళ్ళు ఆల్రెడీ షోస్లో బిజీగా ఉన్నారు, కొన్ని కొన్ని ఈవెంట్స్లో బిజీగా ఉన్నారు, సీరియల్స్లో బిజీగా ఉన్నారు. అలాంటి వాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్ళాలి? మనీ కోసము, ఫేమ్ కోసము వెళ్ళాలి. మనీ కోసం అయితే ఆల్రెడీ షోస్లో బిజీగా ఉండడం వల్ల మనీ వస్తుంది. వీళ్ళు బిజీగా ఉన్నారు, సీరియల్ యాక్టర్లో చాలామంది ముందు నుండి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి వీళ్ళకి మనీ కూడా అక్కడ వస్తుంది. సో ఇక్కడికి వచ్చినా ఎక్కువ మనీ వచ్చినా వెళ్ళిన ఫ్రేమ్ పోతుంది, ఫేమ్ పోతుందని ఒక ఆలోచన అనేది ఉంటుంది అనమాట.
Biggbossకి వెళ్తే రెండు విధాలుగా జరగవచ్చు. మన బిహేవియర్ అనేది మనకు కూడా తెలియదు. నేను అక్కడ మంచిగా ఉంటాను, నువ్వు అక్కడికి వెళ్ళిన సిచ్యువేషన్స్ నిన్ను చేంజ్ చేస్తాయి. సో అక్కడ నీవు నువ్వు కొన్ని సిచ్యువేషన్స్లో నువ్వు నెగిటివ్ అయిపోతావు, కొన్ని సిచ్యువేషన్లో పాజిటివ్ పాజిటివ్ అయిపోతావు అనమాట. సో ఈ సిచ్యువేషన్ నెగిటివ్ అవ్వడం వల్ల ఈ ఫేమ్ కానీ వాళ్ళకున్న ఫాలోయింగ్ కానీ డ్రాప్ అవుతుంది. రేపొద్దు నేను బిగ్ బాస్ నుండి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నాకున్న నా ఇన్కమ్లో కానీ ఏ విధంగా దెబ్బ పడుతుంది అని ఒక ఆలోచన అయితే వీళ్ళకి ఉండ ఉంటుంది. సో అందువల్లే బిజీగా ఉన్న పర్సన్స్ Biggboss రాకపోవడానికి గల కారణం ఇదొకటి. సో వీళ్ళందరూ నేను చెప్పిన పేర్లందరూ కొంచెం బిజీ పర్సన్స్, ఫేమ్ ఉన్న పర్సన్స్ అనమాట. అందుకే రావడానికి కొంచెం వెనకం చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకున్న పర్సనల్ రీజన్స్, అంటే వాళ్ళ పేర్స్ ఉన్నారు కదా. ఇప్పుడు అమర్దీప్, తేజస్విని గౌడ. అమర్దీప్ Biggbossలో ఉన్నన్నాళ్ళు తేజస్విని గౌడకి చాలా వర్డ్స్ అటాక్ చేయడం, లేకపోతే మాటలు ఇష్టం వచ్చినట్టు అనేయడం, అమర్ చేసిన అమర్దీప్ చేసిన అక్కడ చేష్టలకి ఇక్కడ ఫ్యామిలీని ట్రీట్ చేయడం, ఫ్యామిలీని కొంచెం ఇబ్బంది పెట్టడం జరిగింది. చాలామంది బండబూతులు అయితే కామెంట్స్లో తిట్టారు, అమ్మ నాన్నలు కూడా తిట్టారనమాట. సో ఈ విధంగా ఏమవుద్ది, ఇప్పుడు తేజస్విని గౌడ గారు మంచి బయట ఏదో కొంత ఫాలోయింగ్ ఉంది, నెగిటివ్ ఉన్నా అది అంత ఇంపాక్ట్ ఉండదు. ఒకసారి Biggbossకి వెళ్ళిన తర్వాత ఏమవుద్ది, ఆమెకున్న క్రేజ్ ఫాలోయింగ్ వల్ల ఇంకా పెరిగితే ప్రాబ్లం లేదు, కానీ ఈ నెగిటివిటీ అయితే ఏదుందో ఆమె చేసిన ప్రతి మిస్టేక్ని వీళ్ళు వేలైతే చూపుతారనమాట. సోషల్ మీడియాలో ప్రతిదీ గుచ్చి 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 చూ చూ చూపిస్తారు. సో దానివల్ల ఏమవుతుంది, ఆమెకి పర్సనల్ అటాక్ అవుద్ది, ఆమెకున్న క్రేజ్ని ఇంకా తగ్గి ఇంకా బ్యాడ్ అయిపోతున్న ఒక ఆలోచన వల్ల కూడా ఆ తేజస్విని గౌడ అలాంటి వాళ్ళు రావట్లేదు. సో ఈ సేమ్ సేమ్ విషయం కావ్య కూడా, Nikhil Kavya love track, Nikhil Biggbossలో ఉన్న నాళ్ళు లవ్ ట్రాక్ లవ్ విషయం వచ్చినప్పుడు బయట కావ్య గురించి ఫుల్ డిస్కషన్. అలాంటి సిచ్యువేషన్లో వీళ్ళిద్దరూ విడిపోయారు, కలవలేదు. ఇప్పుడు కలవకుండా ఆమె Biggbossకి వెళ్ళింది అనుకో, Biggbossలో తన చేయకూడని పని ఏదైనా చేసినా, లేకపోతే తన నోరు జారినా, మళ్ళీ కొన్ని సిచ్యువేషన్స్లో నీ లైఫ్లో ఏమైనా బ్యాడ్ సిచ్యువేషన్స్ జరిగాయి, లవ్ గురించి చెప్పమంటే ఇలాంటి సిచ్యువేషన్లు ఏమైనా చెప్పినా, సో అవి ఇంకెలా వెళ్తాయి అంటే చాలా వేరే విధంగా వెళ్ళిపోతాయి అనమాట బయట సోషల్ మీడియాలో. ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కి ఏదైనా చిన్న హింట్ దొరికినా అది చాలా పెద్ద చేస్తారు. సో ఈ సిచ్యువేషన్ నుండి కావ్య గారు కూడా అక్కడికి వెళ్ళడానికి వెనకం చేస్తున్నారు. అక్కడ ఏదైనా జరిగినా ఈ లవ్ ట్రాక్ గురించి మాట్లాడాల్సి వచ్చినా అది మామూలుగా ఉండదు బయట, కాబట్టి అలా వెనకం చేస్తున్నారు. శివకుమార్ కూడా అంతే, ప్రియాంక వెళ్ళింది, శివకుమార్ బయట చేసాడు హెల్ప్. వాళ్ళని కూడా నేను కొన్ని కామెంట్స్లో చూశాను, శివకుమార్ కూడా కొంచెం నెగిటివిటీ అయితే ఉంది. ఆ నెగిటివ్ బయట బయట Biggboss వల్ల అక్కడికి వెళ్తే నెగిటివ్ ఇంకా పెరుగుద్దేమోనని ఆలోచిస్తున్నారు. మనకున్న ఫాలోయింగ్ ఎక్కువగా ఉంది, దాన్ని ఎందుకు తగ్గించుకుందాం, అక్కడికి వెళ్ళి మళ్ళీ బ్యాడ్ అయిపోతే ప్రాబ్లం, మళ్ళీ గుడ్ అయితే పర్లేదు బ్యాడ్ అయితే ప్రాబ్లం అని ఒక ఆలోచనతోనే వీళ్ళందరూ వెళ్ళట్లేదు. వీళ్ళు స్వతహాగా వీళ్ళు వెళ్ళట్లేదు, Biggboss వీళ్ళని తీసుకుని లేదు. వీళ్ళకున్న ఫాలోయింగ్కి వీళ్ళు ఒక అడుగు ముందుకు వేస్తే చాలు వాళ్ళు తీసుకుంటారు, Biggboss ఇంకా క్రేజ్ వస్తుంది పెరుగుతుంది అని వాళ్ళకి ఐడియా ఉంది. కానీ వీళ్ళే డిసిషన్ తీసుకుని వీళ్ళే ఆగిపోతున్నారని నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీళ్ళలో ఎవరు Biggboss నైన్కి వెళ్తే మీరు బాగా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you.